Pinnelli Ramakrishna Reddy Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గంలో ఈ పేరు తెలియని వారు ఉండరు అంటే అతిశయోక్తి కాదు. కానీ ఇప్పుడు ఈ పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ మారు మ్రోగిపోతోంది. కాంగ్రెస్ భావజాలంతో రాజకీయాల్లోకి అడుగుపెట్టి అంచెలంచెలుగా ఎదిగిన నాయకుడు పిన్నెల్లి. 2006 నుండి 2019 వరకు మాచర్లలో విజయ బావుటా ఎగరవేసిన నేత. నిత్యం ప్రజల మధ్య ఉంటూ కార్యకర్తలకు దన్నుగా ఉంటూ పార్టీని ముందుకు నడిపిన నాయకుడు. పార్టీ పట్ల అంకిత భావం, పార్టీ అధినాయకత్వం పట్ల సంపూర్ణ విశ్వాసంతో మెలుగుతూ ఉంటారు. నాయకుడంటే కేవలం తాను గెలవడం మాత్రమే కాదు, కింది స్థాయి నేతలను కూడా గెలిపించినప్పుడే అది నిజమైన నాయకత్వం అవుతుంది. ఈ విషయంలో పిన్నెల్లి ముందుంటారు. 2019 ఎన్నికల్లో తాను గెలవడమే కాదు, మాచర్ల మున్సిపాలిటీని కైవసం చేసుకున్నారు. 5 జెడ్పీటీసీలను ఏకగ్రీవం చేసుకున్నారు. 71 ఎంపీటీసీలు ఉండగా వాటిలో 70 ఎంపీటీసీలను ఏకగ్రీవం చేసుకున్నారు. కేవలం ఒకే ఒక్క ఎంపీటీసీకి మాత్రమే ఎన్నిక జరిగింది. దానిని కూడా వైసీపీ ఖాతాలోకే తీసుకొచ్చారు పిన్నెల్లి. నియోజకవర్గంలో 100కి 100% తమ పార్టీకి అనుకూలంగా ఫలితాలు రాబట్టుకోవడం అనేది బహుశా జగన్ తరువాత పిన్నెల్లికే సాధ్యమైందేమో. మాచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లి రాకముందు, పిన్నెల్లి వచ్చాక అన్నట్టు చూడాలేమో. ఎందుకంటే మాచర్ల నియోజకవర్గం 1983 నుండి టీడీపీ ఖాతాలోనే ఉండేది. 1983, 1989, 1994, 1999 ఎన్నికల్లో ఇక్కడ టీడీపీ జెండా రెపరెపలాడింది. కానీ 2004 ఎన్నికల్లో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ విజయాన్ని దక్కించుకుంది. 2006లో జెడ్పీటీసీ స్థానానికి ఏకగ్రీవంగా ఎన్నికైన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తన రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టారు. 2009లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి పిన్నెల్లికి ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశాన్ని కల్పించారు. అక్కడి నుండి రామకృష్ణారెడ్డి 2019 వరకు జరిగిన ప్రతి ఎన్నికలోనూ గెలుస్తూనే వచ్చారు. తాను గెలవడమే కాదు, నియోజకవర్గాన్ని పార్టీకి కంచుకోటగా మార్చారు. వైసీపీకి పూర్తిగా అనుకూలం చేసుకున్నారు. మాచర్లలో పసుపు జెండా ఎగరవేయాలని టీడీపీ అనేక ప్రయత్నాలు చేసింది. 2004లో చేజారిన మాచర్లను మరలా దక్కించుకోవాలని శత విధాలా ప్రయత్నం చేసింది. కానీ 2009 నుండి 2019 వరకు ఆ ప్రయత్నాన్ని సాధ్యపడనివ్వకుండా అడ్డుగా నిలిచారు పిన్నెల్లి. పిన్నెల్లిని ఓడించేందుకు టీడీపీ మాచర్లలో అభ్యర్థులను మార్చడమే కాదు, ఇన్ఛార్జీలను కూడా మార్చింది. కానీ 2019 ఎన్నికల్లో కూడా ఫలితంలో మార్పు రాలేదు. ఇక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి రాజకీయ ప్రస్థానంతో పాటు పర్సనల్ లైఫ్ డీటెయిల్స్ లో కూడా ఒక్కసారి వెళదాం. పిన్నెల్లిది పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలంలోని కొండ్లకుంట గ్రామం వారి స్వగ్రామం. ఆయన 1970లో జన్మించారు. నరసరావుపేటలో ఇంటర్మీడియట్ పూర్తి చేసిన పిన్నెల్లి గుంటూరులో ఏసీ కాలేజీలో డిగ్రీ కంప్లీట్ చేశారు. విద్యార్థి దశ నుండే నాయకత్వం లక్షణాలతో ఉండేవారు. చదువు పూర్తయిన వెంటనే కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. గుంటూరు జిల్లా యూత్ కాంగ్రెస్ పదవి బాధ్యతలు నిర్వహించారు. 2006లో వెల్దుర్తి స్థానం నుండి ఏకగ్రీవంగా జడ్పీటీసీగా ఎన్నికయ్యారు. 2009లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి పిన్నెల్లి టాలెంట్ చూసి ఆయనకు మాచర్ల ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. ఆ సమయంలో టీడీపీ నుండి జూలకంటి బ్రహ్మానందరెడ్డి పోటీ చేశారు. పిన్నెల్లి జూలకంటిని ఓడించి మాచర్లను కైవసం చేసుకున్నారు. ఆ తరువాత మరలా ఇన్నేళ్లకు పిన్నెల్లి జూలకంటి ఢీ అంటే ఢీ అంటూ తలపడ్డారు. 2024 ఎన్నికల్లో మాచర్ల నియోజకవర్గం ఎవరి వశమవుతుంది అన్నది ఆసక్తిగా మారింది. తమకు మొదటిసారి ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ కన్నా ఆయనను నాయకుడిగా గుర్తించిన వైఎస్ఆర్నే ఎక్కువగా అభిమానించారు పిన్నెల్లి. అందుకే 2009లో వైఎస్ మరణానంతరం పిన్నెల్లి వైసీపీలో చేరిపోయారు. 2012లో జరిగిన ఉప ఎన్నికలో ఫ్యాను గుర్తుపై పోటీ చేసి మరలా ఎమ్మెల్యేగా గెలుపొందారు. అంతేకాదు 2014లో రాష్ట్ర విభజన జరిగిన సమయంలో చంద్రబాబు గాలి వీచినప్పటికీ మాచర్లలో మాత్రం పిన్నెల్లే నిలబడ్డారు. ఇక 2019లో జగన్ ప్రభంజనం పిన్నెల్లికి మరింత కలిసొచ్చింది. 21,000 ఓట్ల మెజారిటీతో గెలిచారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. అయితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి హయాంలో మాచర్లలో ఫ్యాక్షన్ హెచ్చుమీరింది అన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. నియోజకవర్గాన్ని పూర్తిగా పార్టీకి అనుకూలంగా మార్చుకోవడం కోసం అడ్డొచ్చిన వారిని పిన్నెల్లి తొక్కుకుంటూ ముందుకు వెళ్లారు అని అపవాదు కూడా ఉంది. పిన్నెల్లి ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో జరిగిన ఫ్యాక్షన్ గొడవల్లో అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. ఇది కాదనలేని సత్యం. పైగా పిన్నెల్లిది దుందుడుకు స్వభావం. తాను అనుకున్నది సాధించే వరకు ఓపిక పట్టరు. ఆ స్వభావమే ఆయనను చిక్కుల్లో పడేసింది కొన్నిసార్లు. ఒకప్పుడు రాజధాని ప్రాంతంలో ఉధృతంగా నిరసనలు జరుగుతున్న సమయంలోనే ఆయన అదే ప్రాంతానికి వెళ్లారు. వెళ్లడమే కాక వారిని అడ్డగించిన సమయంలో వాగ్వాదానికి దిగారు రైతులతో. ఫలితంగా ఉద్యమకారులు ఆయన కారుపై దాడి చేశారు. ఇక తాజాగా ఎన్నికల్లో ఆయన నేరుగా పోలింగ్ బూత్లోకి వెళ్లి ఈవీఎం మెషిన్ను బద్దలు కొట్టారు. దీని పర్యవసానంగా పిన్నెల్లిని పోలీసులు ఇప్పుడు అరెస్టు చేశారు. ఇప్పటి వరకు ఓటమి ఎరుగని నేత అని పేరున్న ఆయన ఈ ఈవీఎం కేసు విషయంలో దాదాపు 2 రోజుల పాటు తప్పించుకుని తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. పోలీసులు ఆయనను సినిమా ఫక్కీలో వెంటాడి ట్రేస్ చేసి పట్టుకున్నారు. పిన్నెల్లి హైదరాబాద్ అని, సంగారెడ్డని ఎక్కడెక్కడో వెళ్లకుండా మాచర్లలోనే ఉండి పోలీసులు వచ్చినప్పుడు లొంగిపోయి ఉంటే కాస్త పరువైనా నిలబడేది అని ప్రత్యర్థి పార్టీ నేతలే విమర్శలు గుప్పిస్తున్నారు. ఏది ఏమైనా పిన్నెల్లి రాజకీయ జీవితం 2024 మే నెల వరకు వైభవంగానే కొనసాగింది. ఇప్పుడు మాత్రం చిక్కుల్లో పడబోతోందేమో అనిపిస్తోంది. ఎందుకంటే ఒక శాసనసభ్యుడు అయి ఉండి, ఎమ్మెల్యే అభ్యర్థి అయి ఉండి ఈవీఎం మెషిన్ను పగలగొట్టడాన్ని ఈసీ చాలా సీరియస్ గా తీసుకుంది. ఈ కేసులో ఆయనపై 8 సెక్షన్ల కింద కేసు నమోదు చేసినట్టు వార్తా కథనాలు బయటకు వచ్చాయి. మరి ఈసీ ఈ విషయంలో ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అన్నది తెలియాలంటే వేచి చూడక తప్పదు. మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.